నమస్తే, నేను రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గడిచిన 2 రోజుల నుంచి ఉవ్వెత్తుతున్న ఉప్పెనలాగా మహిళలు, మరీ ముఖ్యంగా రాజధాని ప్రాంతానికి సంబంధించిన మహిళలు తీవ్రమైన ఆందోళన కార్యక్రమానికి దిగిన విషయం మీ అందరికీ తెలుసు. ఇది కారణం మనం ఒక్కసారి నిష్పక్షపాతంగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. సాక్షి శాటిలైట్ ఛానల్లో శనివారం అంటే శనివారం 7th June 25లో 7th జూన్లో సాక్షి మీడియాలో సీనియర్ జర్నలిస్టుగా చెప్పబడుతున్న కేఎస్ఆర్ లైవ్ షో అనే కార్యక్రమంలో ఒక గెస్ట్ అనలిస్టుగా జర్నలిస్టుగా చెప్పబడుతున్న krishnama Raju అనే వ్యక్తి, జర్నలిస్టు ముసుగులో ఉన్న ఒక వ్యక్తి, నేను అనకూడని మీరు వినకూడని కామెంట్స్ చేయటం వల్ల ఇంత పెద్ద ఎత్తున ఉద్యమానికి దారితీసి ప్రజల మహిళల మనోభావాలు తీవ్రంగా దెబ్బతినే పరిస్థితికి ఈ చర్చ దారితీసింది అనేది మీ అందరికీ తెలుసు. ఆ చర్చ ఎందుకు జరిగింది అనేది మనం ఒక్కసారి పరిశీలించినట్టయితే, ఇప్పుడు ఎన్విరాన్మెంట్ డే అనే ఒక సందర్భంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ అమరావతి దేవతల రాజధాని అన్నాడు. అది తప్పెక్కడుంది, తప్పేంటి? మరి అదే అమరావతికి క్యాపిటల్ సిటీ అమరావతిని ప్రజాస్వామ్యానికి దేవాలయం లాంటి అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు గతంలో ఆయన పవర్లో ఉన్నప్పుడు డిక్లేర్ చేసినప్పుడు అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ జగన్ రెడ్డి గారు అమరావతి, ఈ ప్రాంతం అమరావతికి మేము పూర్తిగా సహకరిస్తాం, 30,000 ఎకరాలు తక్కువ లేకుండా తీసుకోండి అమరావతి అని అసెంబ్లీలో మాట్లాడిన జగన్ రెడ్డి సబ్సిక్వెంట్గా ఆ తర్వాత జరిగిన ఎలక్షన్లో 2019 ఎలక్షన్లో అదృష్టమో దురదృష్టమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటం జరిగింది. వచ్చిన తర్వాత అమరావతిని విధ్వంసం చేయటమే లక్ష్యంగా పెట్టుకొని జగన్ రెడ్డి గారు పరిపాలించారు. అమరావతి వద్దు, 3 రాజధానులు ముద్దు అన్నారు. ఆ తర్వాత గుద్దాడు జనం మీద, 3 రాజధానులు లేవు, అమరావతి లేవు, ఏదీ లేకుండా రాజధాని లేని రాష్ట్రంగా చరిత్రలో భారతదేశ పటంలో నింపిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్ రెడ్డి గారిది. మరి అమరావతి కోసం 33,000 ఎకరాల భూముల్ని Land acquisition and rehabilitation act 2013 ప్రకారం ఇస్తే రైతులకి నష్టం జరుగుతుందని first of its kind in India land pooling system ద్వారా రాజధానికి ల్యాండ్స్ తీసుకొని అంత పెద్ద ఎత్తున 10,000 కోట్ల రూపాయలు అప్పటి వరకు ఇన్వెస్ట్మెంట్ చేస్తే జగన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దాన్ని విధ్వంసం చేసిన విషయం మనం మర్చిపోలేము. అమరావతి అనేది వీళ్ళు అనుకున్నది ఒక వ్యక్తి మీద కోపంతోటో ఒక సామాజిక వర్గం మీద కోపంతోటో కమ్మరావతి బ్రహ్మరావతి అనే ఒక బ్రాండ్ వేసి విధ్వంసానికి పాల్పడటం వల్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి మళ్ళీ తిరిగి తీసుకోలేని విధంగా దెబ్బ తగిలిన విషయం మనందరం ఆ పెయిన్ ఇప్పటికీ మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే అమరావతి ఆంధ్ర రాష్ట్ర ప్రజల కలల రాజధాని, the people's capital of Andhra Pradesh, the green field capital of Andhra Pradesh, self sustainable capital of Andhra Pradesh. అటువంటి అమరావతి మీద ఇప్పటికీ విషం చిమ్మే కార్యక్రమం మానుకోకపోవటం దురదృష్టకరం. అమరావతిలో బౌద్ధులు, మౌర్యులు, ఇక్ష్వాకుల రాజ్యాలు వెళ్ళినప్పుడు వాళ్ళ శాసనాలు మనకి ఇప్పటికి కూడా కనిపిస్తూ ఉన్నాయి. శాతవాహనుల శాసనాలు ఇప్పటికీ మనకు కనిపిస్తూ ఉన్నాయి. కాకతీయుల శాసనాలు మనకు అమరావతిలో లభ్యం అవుతూ ఉన్నాయి. ఆచార్య నాగార్జున కానీ, చైనా ప్రాంతానికి చెందిన ఒక పెద్ద మనిషి హుయన్ థంగ్ కానీ ఒక అమరావతి మీద రచనలు మనం చదివినట్టయితే అమరావతి గొప్పతనం అనేది మనకు అందరికీ తెలుస్తుంది. అటువంటి అమరావతిని వీళ్ళు కృష్ణంరాజు అనే ఒక జర్నలిస్టు ముసుగులో ఉండి కేఎస్ఆర్ లైవ్ షోలో మాట్లాడుతూ అమరావతి దేవతల రాజధాని కాదు, వేశ్యల రాజధాని అన్న మాట అనటంతో పాటుగా అమరావతి ప్రాంతంలో వేశ్యలందరూ అక్కడే ఉంటారు. ఇంకొకటి, టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఒక మ్యాటర్ వచ్చింది. అక్కడ హెచ్ఐవి వ్యాధిగ్రస్తులు ఎక్కువ ఉన్నారు, దాని గురించి 150 ఎన్జిఓస్ పనిచేస్తున్నాయి. ఈ మాటలన్నీ కృష్ణంరాజు అనే జర్నలిస్టుగా చెప్పబడే ఒక మనిషి అనటం, దానికి సపోర్ట్గా కేఎస్ఆర్ కొమ్మినేని శ్రీనివాసరావు. అట్లా అనకూడదులేండి, అట్లా అంటే మిమ్మల్ని మీద మళ్ళీ వాళ్ళు ఏదో చేస్తారు. ఏంటండి ఇది? కడుపుకి అన్నమే కదా అదే వీళ్ళు తినేది. అమరావతిలో వేశ్యలు ఉంటే జగన్ రెడ్డి గారు ఇన్ని సంవత్సరాలు ఉంది అమరావతిలో కదా, మీరు ఎవరిని ఉద్దేశించి మాట్లాడుతున్నారు? అప్పట్లో జగన్ రెడ్డి గారికి మంత్రులుగా పనిచేసిన సకల శాఖ మంత్రులు, మిగతా మంత్రులు అంతా ఉంది అమరావతిలోనే కదా, అంటే మీరు వాళ్ళను ఉద్దేశించి మాట్లాడుతున్నారా? అమరావతికి భూములు ఇచ్చిన 29 గ్రామాలకు సంబంధించిన ప్రజల గురించి మాట్లాడుతున్నారా? ఎందుకు విద్వేషం? అమరావతి ఒక సామాజిక వర్గానికి చెందింది కాదు అన్న విషయం గమనించాలా. అమరావతికి భూములు ఇచ్చిన వాళ్ళల్లో ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన రైతులు 32% ఉన్నారు, బీసీలకు సంబంధించిన రైతులు 14% ఉన్నారు, 20% రెడ్డి సామాజిక వర్గానికి చెందిన రైతులు ఉన్నారు, 18% కమ్మ కులానికి సంబంధించిన రైతులు ఉన్నారు, 9% కాపు కులానికి సంబంధించిన రైతులు ఉన్నారు, 3% ముస్లింకి సంబంధించిన రైతులు ఉన్నారు. ఓవరాల్గా అమరావతికి భూములు ఇచ్చిన రైతుల్లో 65% ఎస్సీ ఎస్టీ బీసీలు ఇంతమంది ఉండి ఉంటే మీరు వీళ్ళని కించపరిచే విధంగా మాట్లాడటం కరెక్టేనా? వేసలు ఉండటం ఏంటి అసలు? టైమ్స్ ఆఫ్ ఇండియాలో వాళ్ళు చెప్పిన టైమ్స్ ఆఫ్ ఇండియా 2 June 2025లో ప్రచురితమైన ఒక వార్త. దాంట్లో ఎక్కడా కూడా అమరావతి ప్రస్తావన రాలేదు. ఆ టైమ్స్ ఆఫ్ ఇండియాలో వీళ్ళు ఏదైతే రిఫర్ చేశారో అందులో ఇచ్చిన న్యూస్ ఆర్టికల్ ఏంటంటే, టోటల్గా కర్ణాటక ఈ ప్రాస్టిట్యూషన్ అంటే వేశ్యలో ఎక్కువగా కర్ణాటకలో ఉన్నారు ఫస్ట్ ఇన్ ఇండియా, అంటే 15% ఉన్నారు. సెకండ్ ఆంధ్రప్రదేశ్ 12% ఉన్నారు, థర్డ్ మహారాష్ట్ర 9.6% ఉన్నారు, తర్వాత ఫోర్త్ ఢిల్లీ 8.9% ఉన్నారు, తర్వాత ఫిఫ్త్ తెలంగాణ 7.6% పాపులేషన్ ఆఫ్ ప్రాస్టిట్యూట్స్ వేశ్యలు భారతదేశంలో ఈ రాష్ట్రాల్లో ఇంత పర్సెంట్ ఉన్నారు. First Karnataka, second AP, third Maharashtra అని చెప్పి ఆ టైమ్స్ ఆఫ్ ఇండియాలో వీళ్ళు రిఫర్ చేస్తున్న టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఆ వార్త ఉంది. ఎక్కడా కూడా ఆ టైమ్స్ ఆఫ్ ఇండియాలో అమరావతి ప్రస్తావన లేదు. వీడెవడు అమరావతి పేరు తీసుకురావటానికి? వీడు ఇష్టం వచ్చినట్టు అమరావతిలో వేశ్యలు ఉన్నారు, HIV వ్యాధిగ్రస్తులు ఉన్నారంటారా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే 120 NGOs పనిచేస్తూ ఉన్నాయి, స్వచ్ఛంద సంస్థలు HIV గురించి. అమరావతిలో 150 స్వచ్ఛంద సంస్థలు పనిచేస్తాయి అని చెప్పడానికి ఎవిడెన్స్ ఏంటి, బేస్ ఏంది? Baseless allegation. ఇలా చెప్పటం వల్ల ఒక కుట్ర కోణం ఉంది, అది తెలియజేసే ప్రయత్నం కూడా మీకు చేస్తాను. ఇది ఇంకొక మాట మాట్లాడాడు దీంతో పాటుగా, దేవతల రాజధాని అని అనటం వల్ల దేవతలను అవమానించినట్టు అని ఈ కృష్ణరాజు అనే వ్యక్తిని టీవీ ఛానల్లో లైవ్ షోలో మాట్లాడాడు. ఎంత దారుణం అండి ఇది. అమరావతి రైతులు భూములు ఇచ్చిన రైతులను అవమానపరచటం కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలందరినీ అవమానపరచటం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతంలో జరిగిన ఎలక్షన్లో 1 crore 70 lakhs ఆడవాళ్ళు ఓటేశారు, వాళ్ళందరినీ అవమానపరచటమే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరినీ అవమానపరచటమే, ఒక్క అమరావతికి సంబంధించిన వాళ్ళని అవమానపరచటం కాదు ఇది. ఈ విధంగా మాట్లాడిన కృష్ణరాజు అనే వ్యక్తి ఎడిటర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు అని చెప్పుకుంటున్నారు. ఏం ఎడిటరో ఏమో మనకు తెలియదు. అమరావతి ఉద్యమం కోసం 1630 రోజులు ఎంతోమంది ఆడవాళ్ళు, మహిళలు, పిల్లలు రోడ్డు మీద ఉద్యమాలు చేసితే 1630 రోజులు ఉద్యమం చేసి 270 మంది ప్రాణాలు పోగొట్టుకుని అమరావతి కోసం పోరాడి స్వచ్ఛందంగా భూములు ఇచ్చి డెవలప్మెంట్ కోసం వాళ్ళు సహకరిస్తే వాళ్ళనా మీరు అనేది ఇటువంటి మాటలు? ఇదే మాటలు ఈ అన్న వ్యక్తి కృష్ణరాజు వాళ్ళ తల్లిని, వాళ్ళ భార్యని, వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు దీన్ని ఈయన్ని సమర్థిస్తారా? ఈ వ్యాఖ్యల్ని సమర్థిస్తారా? మరి అడ్డుకట్ట వేయవలసి ఆపవలసిన కొమ్మినేని శ్రీనివాసరావు <laughs> ఊరుకోండి అనొద్దు. ఏంటిది? దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలంటే, గతంలో ఇట్లా కామెంట్స్ చేసిన వ్యక్తులు పోసాని కృష్ణమురళి కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, ఇంకా రకరకాల వ్యక్తులు. మరి ముఖ్యంగా నేను రెఫరెన్స్ ఒకటి ఇస్తాను. పోసాని కృష్ణమురళి స్వయంగా ఒప్పుకున్నాడు అరెస్ట్ అయిన సందర్భంలో, నాకు స్క్రిప్ట్ ఇచ్చారు, ఆ స్క్రిప్ట్ నేను మాట్లాడాను అన్నాడు. సో ఇప్పుడు కూడా కృష్ణంరాజు మాట్లాడింది స్క్రిప్ట్ మాత్రమే, ఎవరో ఇచ్చిన స్క్రిప్ట్. అది ఎవరు ఇచ్చారు? జగన్ రెడ్డి గారు ఇచ్చారా, భారతిరెడ్డి గారు ఇచ్చారా, సజ్జల రామకృష్ణారెడ్డి ఇచ్చారా అనేది తేలవలసిన అవసరం ఉంది మనకి. ఎందుకంటే గతంలో ఇట్లానే స్క్రిప్ట్ ఇచ్చారు కదా. ఈ టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చిన రిపోర్ట్ కూడా programmatic mapping and population size estimation PMPS report, అది దాన్ని వక్రీకరించి మాట్లాడారు. అన్నీ వక్రీకరించి state AIDS control council survey ఒకటి ప్రస్తావించారు. స్టేట్ ఎయిడ్స్ కంట్రోల్ సర్వే నేను చెప్తున్నాను, జనవరి 2021లో మినిస్ట్రీ ఆఫ్ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు సర్వే చేశారు 2012-2022లో. అందులో ఆంధ్రప్రదేశ్ ఇందులో ఫస్ట్ ప్లేస్ ఉంది అని అన్నారు. ఎయిడ్స్లో కానీ వేస్ట్కి సంబంధించిన దాంట్లో కానీ ఫస్ట్ ప్లేస్లో ఉంది అని రాశారు. ఇంకొకటి ఏం రాశారంటే నేటివ్ సెక్స్ అన్నారు. And native sex workers in ఇండియాలో ఏపీలో అన్నారు. నేటివ్ సెక్స్ వర్కర్స్ అంటే బయట నుంచి వచ్చి ఇక్కడ ఆ వృత్తి చేసుకునేవాళ్ళు కాకుండా ఇక్కడ ఉండి ఆ వృత్తి చేసుకునేవాళ్ళు అని అర్థం. అది ఏపీ ఫస్ట్ ప్లేస్లో ఉంది. ఆ పీరియడ్లో జగన్ రెడ్డి గారు కదా ముఖ్యమంత్రిగా ఉంది, మరి దాన్ని మనం వేరే రకంగా అనగలమా? ఆయన బాధ్యుడు అని అనగలమా? ఇటువంటి అనుచితమైన వ్యాఖ్యలు చేసి శాంతి భద్రతల సమస్యలు సృష్టించటం ఎంతవరకు కరెక్టు? వీళ్ళు ఇలా మాట్లాడకుండా నిర్మాణాత్మకమైన సలహాలు సంప్రదింపులు ఇచ్చి బాధ్యత గల ప్రతిపక్ష హోదా లేని ప్రతిపక్షంగా ప్రవర్తించటం అంటే ఎలాగంటే, నా సూచన, ఇటువంటి కామెంట్స్ చేస్తూ కాదు, అమరావతి మీద బేస్లెస్ అలిగేషన్స్ చేస్తూ విషం చిమ్మటం కాదు చేయవలసింది. ఫర్ ఎగ్జాంపుల్, అమరావతిలో ఇంకా 40,000 ఎకరాలు భూసేకరణకి ప్రతిపాదనలు చేశారు. అందులో మంచి ఎంత, చెడెంత, రాష్ట్రానికి నష్టం ఎంత, ప్రజలకు నష్టం ఎంత, స్టేట్కి లాభం ఎంత అనేది స్వచ్ఛందంగా డేటాతో సహా ఏదేమన్నా విభేదిస్తే అటువంటి దాని మీద చర్చ జరిగి సలహాలు ఇస్తే జనంలోకి తీసుకెళ్తే మంచి సక్సెస్ అవుతారు. లేదా అమరావతిలో జరుగుతున్న కాంట్రాక్టర్స్లో రేట్ ఎక్కువ తక్కువ, లేకపోతే ఆ కాంట్రాక్ట్కి సరికాదు, ఈ కాంట్రాక్టర్ ఈ క్రెడిబిలిటీ లేదు, ఇట్లాంటి విషయాలు మాట్లాడితే వాల్యూ ఉంటుంది, ప్రజలు కూడా యాక్సెప్ట్ చేస్తారు తప్ప అమరావతిలో వేసలు ఉంటారని మాట్లాడితే ఏం మాటలు అసలు, ఏమన్నా మనం నా నోటికే రావట్లేదు ఆ మాటలు, ప్రజలు ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు? ఈ విధంగా ఉద్యమాలు తీసుకొచ్చి శాంతి భద్రతల సమస్యలు సృష్టించటమే ఒక టార్గెట్గా పెట్టుకున్నారా? ఇది ఒక పార్ట్ అయితే, ఈ సంఘటన జరిగిన తర్వాత ఉవ్వెత్తున ఉద్యమాలు వస్తున్న సందర్భంలో Kommineni Srinivasarao ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆ ఛానల్లో ఆ షోలో ఆయన యాంకర్గా వ్యవహరించి అంటే చిరునవ్వులు చిందిస్తూ దీన్ని ఎంకరేజ్ చేసిన వ్యక్తి. ఆయన మాట్లాడుతూ లాస్ట్ టైం ఒకసారి మనం గుర్తు తెచ్చుకుంటే ఇదే కొమ్మినేని శ్రీనివాసరావు షోలో వేరే ఫోన్ ఇన్లో ఒక అతను మాట్లాడుతూ లక్ష్మీ పార్వతి గురించి ఏదో మాట్లాడబోతుంటే ఈయన కంట్రోల్ చేసి ఆపేశాడు. మరి ఈరోజు ఈయన ఎందుకు ఆపలేకపోయాడు ఈయన? రెండోది, ఈయన మాట్లాడుతూ ఈయన సెల్ఫ్ వీడియో రిలీజ్ చేసి ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ నేను వారించాను అంటాడు. నువ్వు వారిస్తే ఆయన ఆ మాటలు ఎందుకు అంటాడు? అనడు కదా. ఎక్కడ వారించావు నువ్వు? వారించలే, ఎంకరేజ్ చేశాడు ఆయన. దాంతోపాటుగా ఇంకొక మాట ఏమంటున్నాడంటే, సారీ చెప్పకుండా ద్వేషభావంతో రాజకీయ ప్రేరేపితంగా నా మీద ఛానల్ మీద కామెంట్స్ చేస్తున్నారు, అది కరెక్ట్ కాదంటాడు. ఇంత మాటలు డ్యామేజింగ్గా మాట్లాడిన తర్వాత ఇది రాజకీయ ప్రేరేపితమా, ఇది ద్వేషపూరితమా? ఇంకొకటి కేఎస్ఆర్ మాట్లాడుతూ వీడియో రిలీజ్ చేసినప్పుడు అమరావతికి గతంలో ఈయన సపోర్ట్ చేశాడంట. ఏ రోజైనా ఈయన పుట్టినాక అమరావతికి సపోర్ట్ చేశాడా? విధ్వంసం చేసి రెచ్చగొట్టి అమరావతికి వ్యతిరేకంగా విషం చిమ్మిన ఛానల్లో ఉన్న ఈ వ్యక్తి కూడా పాత్ర లేదా? అప్పట్లో ఉంది కదా. ఇంకొకటి ఏమంటున్నాడు కేఎస్ఆర్ ఆ వీడియోలో, పశ్చాత్తాపం అనేది కనపడకుండా ఆయన అన్నాడు కృష్ణరాజు అమరావతిలో వేశ్యలు ఉంటారని, అయితే మాత్రం మీరు అందరికీ ఎందుకు ఇట్లా ప్రచారం చేస్తున్నారు అంటాడు. మరి అన్నటం ఏంటి, ప్రచారం చేయటం ఏంటి? ఎంతమంది మనోభావాలు దెబ్బతింటాయి అసలు ఒక్కసారి ఆలోచించారా? మాట్లాడవచ్చు నావి. ఇంకొకటి ఏమంటాడంటే, సాక్షి మేనేజ్మెంట్ వాళ్ళు భారతి గారు జగన్ రెడ్డి గారు ఇంకా నన్ను ఎందుకు ఇట్లా అన్నావని అనలేదు అన్నాడు. అంటే వాళ్ళు కూడా దీన్ని సమర్థిస్తున్నారు అంతే కదా. వాళ్ళకి క్షమాపణలు చెప్తాడంట, ప్రజలకు కాదంట. కొమ్మినేని శ్రీనివాసరావు ఈయన జర్నలిస్టు అని చెప్తున్నారు. నేనంటాను ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అంటాను. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఈయన నామినేటెడ్ పొజిషన్ ఒకటి వెలగబెట్టాడు, ప్రెస్ అకాడమీ చైర్మన్గా 2 సంవత్సరాలు ఆ పదవిలో ఉన్నాడు. అది nominated position YSR Congress party వాళ్ళకి ఇస్తారు, ఈయనకి ఇచ్చారు అంటే ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, ఈయన ఎక్కడ ఇండిపెండెంట్ జర్నలిస్ట్ అండి. అది నామినేటెడ్ పోస్ట్కి కూడా క్యాబినెట్ హోదా అనుభవించాడు ఈయన, 2 years అనుభవించాడు నవంబర్ 2020 నుంచి 2022 నుంచి. ఇన్ని చేసిన తర్వాత ఇంకొకటి అంటాడు, ఇవన్నీ కూడా డైవర్షన్ పాలిటిక్స్ అంటాడు. ఇవి డైవర్షన్ పాలిటిక్స్ ఎక్కడ ఎట్లా అవుతాయి? మీరు టైమ్స్ ఆఫ్ ఇండియా ఇది రాసింది కదా, టైమ్స్ ఆఫ్ ఇండియా మీద కూడా అగెనెస్ట్గా పోరాడతారంట. టైమ్స్ ఆఫ్ ఇండియా ఎక్కడ రాసింది? వీళ్ళ బొంద, వీళ్ళ సొంత కవిత్వం కదా అదే. అది దాని మీద ఎందుకు వేస్తున్నారు? ఇప్పుడు నేను డిస్ప్లేలో కూడా చూపిస్తాను టైమ్స్ ఆఫ్ ఇండియా ఏముందో అనేది. తర్వాత కృష్ణరాజు అని అతను మాట్లాడుతూ రిప్లై వీడియోలో ఆయన మాట్లాడతాడు, ఫస్ట్ ప్లేస్ టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చింది అన్నాడు, అది తప్పు. స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయన్నాడు, తప్పు. రాజకీయం చేస్తూ భారతరెడ్డిని విమర్శిస్తున్నాను అన్నాడు, అది తప్పు. ఇది ఒక సామాజిక సమస్య అంటాడు. ఎక్కడ సామాజిక సమస్య? అమరావతి చుట్టుపక్కల అన్నాను, అమరావతిలో అనలేదంటాడు. మరి అమరావతిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు అందరికీ ఇది వర్తిస్తుందా? సరే, సాక్షి మీడియా వాళ్ళు మాట్లాడితే ఇది మాకు సంబంధమే లేదు, కృష్ణరాజుకు సంబంధించిన అంశం అంటారు. ఒక ఛానల్లో వేసుకున్నప్పుడు ఛానల్కి సంబంధం లేదా? ఇప్పుడు కృష్ణంరాజు ఒక్కడే అన్నాడు కాబట్టి ఆయన ఒక్కడనే బాధితుడిని చేస్తూ నిందితుడిని చేస్తూ అరెస్ట్ చేయటం వల్ల సమస్య పరిష్కారం కాదు.
ఆయనతో పాటుగా ఆయనకి సహకరించి ఎంకరేజ్ చేసి ఈ చర్చకి రచ్చకి కారణమైన Kommineni srinivas rao అనే యాంకర్ని, జర్నలిస్టుగా చెప్పబడుతున్న వ్యక్తిని మాత్రమే అరెస్ట్ చేస్తే సమస్య పరిష్కారం కాదు. మరి దాంతోపాటుగా ఈ ఛానల్ ఓనర్ మేనేజ్మెంట్స్ కూడా అరెస్ట్ చేయాలా లేదా ఆలోచన చేయాలా ఖచ్చితంగా. లేదు మళ్ళీ ఇటువంటి రిపీట్ కాకుండా ఉండాలంటే అరెస్టులతోనే ఇది సొల్యూషన్ వస్తుందా? ఇటువంటి రిపీట్ కాకుండా ఉండాలంటే మరి ఛానల్ని బ్యాన్ చేసే ఆలోచన ఏమన్నా ఉందా? ఇటువంటి మళ్ళీ ఎవరు ఇంకొకసారి రిపీట్ చేయకుండా ఉండాలంటే ఏం చేయాలనేది కూడా తీవ్ర స్థాయిలో ఆలోచించవలసిన అవసరం ఉంది. దీంతో పాటుగా నేనేమంటా అంటే చాలామంది కంప్లైంట్స్ ఇచ్చారు. ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు కూడా నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్కి, press academy, press council of ఇండియాకి కంప్లైంట్ ఇచ్చారు. రఘురామకృష్ణరాజు గారు డీజీపీకి లెటర్ రాశారు. సో దీన్ని బట్టి ఫైనల్గా నేను అనేది ఏంటంటే a serious insult to the dignity and honour of women. రెండోది direct attack on the pride and identity of Amaravati and its citizen. మూడోది the act of public defamation and incitement capable of causing unrest and hurting sentiments. నాలుగోది a clear violation of journalistic ethics and decency in the public discourse. IPC sections అన్నీ బెయిల్ రాని సెక్షన్స్ ఎస్సీ ఎస్టీ సెక్షన్స్తో పాటుగా 294 section IPC, 354A, IPC section 500, section 504, section 5052 and section 509 అంటే పాత్రికేయుల విలువల ఉల్లంఘన కింద చట్టం కింద కూడా వీళ్ళని కేసులు పెట్టడమే కాకుండా ఇటువంటి మానసిక స్థితి సరిలేని వ్యక్తుల గురించి ఛానల్ నడిపించడానికి అవకాశం ఉందా లేదా అన్న విషయాన్ని కూడా పరిశీలించవలసిన అవసరం ఉంది. నా బాధ ఏంటంటే ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు న్యాచురల్ కలామిటీస్ అంటారు, దానికి ఒక విపత్తు నివారణ సంస్థ ఉంది. మరి మానవ విపత్తులు వస్తే ఏం చేయాలా? ఈ మానవ విపత్తులు రాకుండా ఎట్లా చేయాలనేది మనం ఆలోచించాలా. ఇది మాట అన్నప్పుడు నాకు హ్యావింగ్ సెడ్ this నాకు ఒక విషయం గుర్తొస్తుంది. చైనాలో ఇప్పుడు లేటెస్ట్ 2-3 డేస్ నుంచి ట్రోలింగ్ అవుతూ ఉంది. అగ్రి, దాన్ని ఏమంటారు, అగ్రి టెర్రరిజం అంటే వ్యవసాయానికి సంబంధించి పంటలు పండకుండా అందులో అది ఒక వైరస్ ఒకటి ఇంజెక్ట్ చేస్తే వ్యవసాయ పంటలన్నీ నాశనం అయిపోతాయంట. దీన్ని అగ్రికల్చర్కి సంబంధించిన టెర్రరిజం, అగ్రి టెర్రరిజం. మరి ఇక్కడ జరుగుతుంది పొలిటికల్ టెర్రరిజం కదా. మరి దీన్ని అరికట్టవలసిన అవసరం ఉంది. కేవలం అరెస్టులతో సరిపెట్టడం కాదు. రెండోది, ఇప్పటివరకు అరెస్టు జరగలేదు, ఇంకా ఎందుకు వెయిట్ చేస్తున్నారో తెలియదు. మూడోది, వీళ్ళు తప్పు చేయకపోతే ఎందుకు పరారయ్యారో తెలియదు. ఇప్పటివరకు ఆ యాజమాన్యంకు సంబంధించిన వాళ్ళు ఎందుకు ప్రజల ముందుకి వివరణ ఇవ్వలేదో తెలియదు. ఇప్పటివరకు వీళ్ళల్లో పశ్చాత్తాప భావం కానీ ఆలోచన కానీ ఎందుకు రాలేదో తెలియదు. వీటన్నిటికీ పరిష్కార దిశగా ఎన్డీఏ ప్రభుత్వం వారు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఒక చిన్న విషయం కాదు, ఇది ఒక ప్రాంతానికి సంబంధించిన విషయం కాదు. స్టేట్ మొత్తం అల్లకల్లోలం కాకుండా శాంతి భద్రతల పరిరక్షణ కోసం వీళ్ళని ఏ చర్యలు తీసుకుంటారో ప్రజలంతా వెయిట్ చేస్తున్న సందర్భం.
చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారు చాలా సందర్భాల్లో హోమ్ మినిస్టర్ గారు కూడా మాట్లాడారు. కానీ ఏమి యాక్షన్ తీసుకుంటారనేదే వెయిట్ చేస్తూ ఉన్నాం. మనం ఆశిద్దాం తగిన అప్రాప్రియేట్ చర్యలు తీసుకుంటారు అని ఆశిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ కామెంట్స్ తెలియజేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.